CNG అంటే ఏంటి? దాన్ని ఎలా తయారు చేస్తారు? అసలు వాహనాల్లో దీన్ని వాడటం వల్ల వచ్చే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. సహజ వాయు స్థితిలో ఉండే ఒక శిలజ ఇంధనమే Natural Gas. అయితే ఇందులో ఉండే భార హైడ్రోకార్బన్లను carbon dioxide, nitrogen, helium, hydrogen sulphide మొదలైన వాటిని ప్రజా అవసరాలకు వాడే ముందే తొలగిస్తారు. ఇలా కాలుష్యరహితమైన నేచురల్ గ్యాస్ను తయారు చేస్తారు. అయితే ఇందులో మీథేన్ అనే వాయువు ఉంటుంది. దీనికి మండే స్వభావం కూడా ఉంటుంది. ఈ సహజ వాయువును అధిక పీడనంతో కంప్రెస్ చేయటం అనగా వంద శాతం ఉన్న మీథేన్ను ఒక శాతం వరకు కంప్రెస్ చేసి దాన్ని ట్యాంకుల్లోనూ స్టేషన్లలోనూ నిల్వ చేస్తారు. ఇలా సహజ వాయువును కంప్రెస్ చేయటం ద్వారా వచ్చేదాన్నే Compressed Natural Gas అని అంటారు. దీన్ని సాంప్రదాయ ఇంధనానికి బదులుగా ఆటోమొబైల్ రంగంలో వాహనాలకు ఇంధనంగా కూడా వాడొచ్చు. ఇది పర్యావరణానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అందుకే దీన్ని బస్సులు, కార్లు, ఆటోలు మరియు ఇతర రకాల వాహనాల్లో ఉపయోగించవచ్చు. ఇక ఈ సిఎన్జిని ప్రధానంగా ట్యాంకుల ద్వారా స్టేషన్లకు, అక్కడి నుంచి వాహనాలకు సరఫరా చేస్తారు. సిఎన్జిని వాహనాల్లో వాడటం వల్ల వచ్చే ప్రయోజనాలేంటి? దీనివల్ల వాహనదారులకు కలిగే మేలెంత? పెట్రోల్, డీజిల్ ఇంజన్లానే CNG ఇంజన్ కూడా పనిచేస్తుంది. వాహనాలకు CNG వాడడం వల్ల తక్కువ మెయింటెనెన్స్, వెహికల్ లైఫ్ పెరగడంతో పాటు మైలేజీ కూడా పెరుగుతుంది. ఇంకా CNG వాడినప్పుడు ఏవైనా లీకులున్నా గ్యాస్ లీక్ అయితే ఇందులో నైట్రోజన్ ఆక్సైడ్ అనేది చాలా తక్కువ మోతాదులో ఉండడం వల్ల గాల్లో త్వరగా కలిసిపోవటం వల్ల ప్రమాదాలు కూడా జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అయితే గతంతో పోల్చితే ప్రస్తుతం CNG వినియోగం దేశవ్యాప్తంగా పెరగడంతో వినియోగదారులకు అనుగుణంగా CNG స్టేషన్ల సంఖ్య కూడా విపరీతంగా అందుబాటులోకి వస్తున్నాయి. దీంతో ఎక్కడికి వెళ్లినా వాహనాల్లో గ్యాస్ అయిపోతుందనే చింత లేకుండా దేశవ్యాప్తంగా సులభంగా ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. ఇలా Megha Gas దేశవ్యాప్తంగా వాహనదారుల కోసం ఇప్పటికే పది రాష్ట్రాల్లోని అరవై రెండు జిల్లాల్లో నూట నలభైకి పైగా CNG స్టేషన్లను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు మరిన్ని CNG స్టేషన్లను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తోంది.